గౌరవనీయులైన పత్రికా పాత్రికేయ మిత్రులకు మరియు ఇక్కడ వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నా కృతజ్ఞత వందనాలు. ముఖ్యంగా కృష్ణా జలాలను హంద్రీనీవా ద్వారా పట్టిసీమ కాలువను నిర్మించి ఈరోజు మన చెరువు కేపుకుంట నీళ్లు చెరువు నీళ్లు తేవడానికి కృషి చేసిన మన నియోజకవర్గ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు ఈ చెరువులో నీళ్లు ఉంటే చుట్టుపక్కల పది కిలోమీటర్ల వరకు బోర్లు రీఛార్జ్ ఉన్నాయి. కొన్ని బోర్లు నిలిచిపోయిన బోర్లు కూడా నీళ్లు భూగర్భ జలాలు నీటి మట్టం పెరిగి ఇక్కడ చుట్టూ పది గ్రామ పది ప- కిలోమీటర్ల పది గ్రామాల మండలంలో నీళ్లు భూగర్భ జలాలు ఇంకి పెరిగినాయి. ఈ పెరిగిన దాని వల్ల చుట్టూ పది కిలోమీటర్లలో ఈ మండల వ్యాప్తంగా ఈ నీళ్లతో రైతులు కూడా బాగానే ఉన్నారు. అందుకోసం నియో ఈ దీని తరపున మా చెరువుకు గ్రా- నీళ్లు నిలిపిన నియోజకవర్గ ఎమ్మెల్యే కందికుంట ఒకసారి స్ఫూర్తితో మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నే- జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి మరియు నరేంద్ర మోడీ గారికి పేరు పేరు మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం.